హలో అండి, welcome back to kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనం చపాతీ బీరకాయ అండి, పచ్చిమిర్చితో బీరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చపాతీలు వచ్చేసి చాలా సాఫ్ట్గా వస్తాయండి. చూడండి ఎలా వస్తాయో, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి పొరలు పొరలుగా వస్తాయి. నేను చెప్పే విధంగా మీరు చపాతీని ప్రిపేర్ చేస్తారంటే ఈ విధంగా పొరలు పొరలుగా వస్తుంది. బీరకాయ కర్రీ వచ్చేసి పచ్చిమిర్చితో చేస్తున్నానండి, పచ్చిమిర్చితో. ఇవి వచ్చేసి చపాతీ బీరకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి వీడియోలో. ఫస్ట్ వచ్చేసి ప్యాన్ పెట్టుకొని ఈ విధంగా ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు వచ్చేసి జీలకర్ర ఆవాలు వేసేద్దాం. నెక్స్ట్ వచ్చి కరివేపాకు, కొద్దిగా అవి చిటపట అన్న తర్వాత ఆనియన్స్ అండి, ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ మొత్తం కలిపేద్దాము. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము ఇందులోకి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1.5 స్పూన్ యాడ్ చేస్తున్నాను. వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అండి, ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నా. ఈ విధంగా క్రష్ చేసి పెట్టుకున్నానండి, పూర్తి మెత్తగా కాకుండా ఈ విధంగా. దీన్ని వచ్చేసి ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా దీన్ని కూడా బాగా కలిపేసుకుందాము. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలండి. చూడండి పీల్ తీసేసాను. పీల్ తీసేసి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలండి. ఈ విధంగా మొత్తం పీల్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇవి ఇందులో వచ్చేసి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేద్దాము. ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టుకోండి, హైలో పెట్టుకోవద్దు, మాడిపోతుంది. మీడియంలో పెట్టుకొని మొత్తం కలిపేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి చిన్న టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, తగినంత వేసుకోండి ఉప్పు. ఇప్పుడు వచ్చేసి కలిపేద్దామండి. సాల్ట్ వేసాము, పసుపు వేసాం కదా, మొత్తం కలిపేద్దాము. వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి ఇప్పుడు, కొద్దిసేపు తర్వాత వాటర్ యాడ్ చేద్దాము. ఇలా మొత్తం కలిపేసి మూత ఉంచుదామండి. ఈ విధంగా మూత ఉంచి 5 మినిట్స్ అలాగే ఉంచుదాము. నెక్స్ట్ చూద్దాము. ఇప్పుడు చూద్దామండి. చూడండి వాటర్ ఫామ్ అయింది. అదే వాటర్ అనేది అదే ఫామ్ అవుతుంది. మనమే వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఒకసారి ఇంకోసారి కలిపేసుకుందాం మొత్తం.
ఉడికిందో లేదో చూద్దామండి. ఇంకా కొద్దిసేపు ఉండాలి, ఇంకో 5 మినిట్స్ అలాగే మీడియంలో పెట్టేసి ఉడికిద్దాము. ఆ బీరకాయ ఉడికేలోపు మనం చపాతీ ప్రిపేర్ చేద్దామండి. దానికోసం వచ్చేసి ఒక కప్పు చపాతీ గోధుమ పిండి వైట్ తీసుకున్నానండి. మేము వైట్ ఎక్కువ తింటాము, వైట్ తీసుకున్నాను, వైట్ పిండి. ఇందులోకి వచ్చేసి సాల్ట్ అండి, ఒక స్పూన్ సాల్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. నెక్స్ట్ వచ్చేసి కొద్ది షుగర్ అండి. కొద్ది షుగర్ పెట్టి యాడ్ చేస్తే కొద్దిగా చపాతీలు అనేవి బాగా పొంగుతాయండి, సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మొత్తం ఒకేసారి కలిపేసుకుందాము. ముందే వాటర్ యాడ్ చేయొద్దండి, మొత్తం ఇది కలిసేటట్టు కలిపేసుకుందాం ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తగా తడుపుకున్నాను. ఒకటేసారి వాటర్ యాడ్ చేయొద్దండి, కొద్ది కొద్ది తడుపుకుంటూ, వాటర్ యాడ్ చేసుకుంటూ తడుపుకోండి. మొత్తం ఒకేసారి యాడ్ చేస్తే ఒక్కోసారి వాటర్ ఎక్కువ అవుతుంది కదండి, అందుకు కొద్ది కొద్ది వాటర్ యాడ్ చేయండి. ఈ విధంగా తడుపుకోవాలండి. పిండి వచ్చేసి పూర్తి గట్టిగా తడుపుకోవద్దండి. చూడండి, సాఫ్ట్గా గట్టిగా తడిపితే చపాతీలు అనేవి కొద్దిగా గట్టిగా వస్తాయి. ఇప్పుడు వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ అండి ఆయిల్ వేసేసి మొత్తం ఒకటేసారి ఆయిల్లో దీన్ని తడిపేద్దాము. ఇలా అనేసి మూత ఉంచేద్దామండి. పూర్తి గట్టిగా తడపద్దండి చపాతీలు గట్టిగా. చాలామంది వైట్ చపాతీలు గట్టిగా ఉంటాయి కదా అంటారు, గట్టిగా తడిపితే పిండి అలాగే వస్తుందండి. నేను చూపించినట్లు తడపండి. ఇట్లా సాఫ్ట్గా చూడండి, సాఫ్ట్గా ఉంది. ఈ విధంగా సాఫ్ట్గా ఉంటే చపాతీ కూడా చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు దీనిపైన మూత ఉంచేద్దాము. ఈ విధంగా అనేసి మూత పెడదామండి. ఈ విధంగా మొత్తము ఈ విధంగా కిందికి ఇట్లా ప్రెస్ చేస్తున్నట్లండి. ఈ విధంగా అనేసి మొత్తం రౌండ్గా చేసేసి ఇలా ఉంచేసి మూత ఉంచేద్దామండి. ఇలా బీరకాయ అయిందేమో చూద్దాము. ఇప్పుడు చూద్దామండి బీరకాయ. చూడండి, మొత్తం ఆయిల్ అంతా బయటికి వచ్చేస్తుంది కదా. వాటర్ ఏం అవసరం లేదండి బీరకాయకి. బీరకాయ కూడా ఉడికేసిందండి. కొత్తిమీర ఉంటే లాస్ట్లో పైన చల్లుకొని మూత ఉంచేయడమే అండి. ఇంకా సారీ అండి, ఇంకో ధనియాల పొడి వేద్దామండి, మర్చిపోయాను. ధనియాల పొడి ఒక స్పూను, కొబ్బరి పొడి అండి 2 టేబుల్ స్పూన్లు అండి. కొబ్బరి పొడి 2 టేబుల్ స్పూన్ వేసేసి మొత్తం కలిపేద్దాము. ధనియాల పొడి ముందే వేస్తే బీరకాయ అనేది ఉడకదండి, లాస్ట్లో వేయాలి మనం ధనియాల పొడి. వేసేసిన తర్వాత ఇంకా కొత్తిమీర చల్లేసి మూత ఉంచుకోవడమే. ఇంకా మీరు కావాలంటే ఇందులో కొద్దిగా పాలు యాడ్ చేసుకోవచ్చండి, కొద్ది టేస్ట్ ఉంటుంది బీరకాయ అనేది. యాడ్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, కొద్దిగా పాలండి. బీరకాయల పాలు వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి బీరకాయ.
పాలు వేసేసి మూత ఉంచేసి ఆఫ్ చేసేద్దాము. పాలు వేడి పాలే అండి, పచ్చి పాలు కాదు, వేడి పాలే పోసాను. అంతే అండి. గ్రేవీ కూడా వస్తుంది చూడండి. బీరకాయ ఉడికేసిందండి చూడండి. అలా అంటే కట్ అవుతుంది కదా, ఏమంటే వేడిగా ఉందండి. కొత్తిమీర ఉంటే చల్లేసి మూత ఉంచేద్దాము. మూత ఉంచేసి స్టవ్ ఆఫ్ చేయడమే అండి. చపాతీ పిండి వచ్చేసి ఇప్పుడు చిన్న చిన్న బాల్స్గా తయారు చేసుకుందాము. చూడండి, ఈ సైజ్ సరిపోతుంది. చపాతీ పిండి ఎప్పుడు వచ్చేసి ఈ విధంగా అంటే బాగా సాఫ్ట్గా వస్తుందండి. ఇలా అనండి, సెంటర్లోకి ఇలా అవుతుంది. ఇట్లా సైడ్ల నుంచి తీసుకోవడం, ఇలా ఈ సైజులో చేసుకుందామండి చపాతీ. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా చపాతీ బాల్స్ అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను అండి. ఇప్పుడు వచ్చేసి చపాతీ రుద్దుదాము. ఫస్ట్ ఒకటి బాల్ తీసుకొని కొద్దిగా పిండి వేద్దామండి, రుద్దుదామండి. ఫోల్డింగ్ చపాతీ చేద్దామండి ట్రయాంగిల్ షేప్లో. దీనికి వచ్చేసి ఇప్పుడు ఆయిల్ గ్రీస్ చేద్దాము. కొద్దిగా అండి, ఆయిల్ ఎక్కువ వేద్దండి, కొద్దిగా జస్ట్ అలా అని ఈ విధంగా స్పూన్తో ఇలా పూసేసిన తర్వాత కొద్దిగా గోధుమ పిండి తీసుకొని ఇలా చల్లండి. నెక్స్ట్ వచ్చేసి అదే స్పూన్తో, ఆయిల్ ఏం అవసరం లేదండి, అదే స్పూన్తో ఈ విధంగానండి. మరి ఇట్లా ఇలా ఫోల్డ్ చేసేసుకుందాము. మొత్తం ఇలాగే ప్రిపేర్ చేద్దామండి. ఇప్పుడు వచ్చేసి చపాతీ రుద్దుదామండి. మొత్తం ప్రిపేర్ అయిపోయాయి చూడండి. అన్నీ వచ్చేసి ట్రయాంగిల్ షేప్లో చిన్న చిన్న ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి వీటిని వచ్చేసి చపాతీగా తయారు చేద్దాము. కొద్ది సైడ్లకే అంటుండాలి, ఎందుకంటే ఎక్కువ సైడ్లకే మందం ఉంటుంది కదా, అందుకు సైడ్లకే అంటుండండి, సెంటర్లో అనొద్దు. సెంటర్లో అంటే చపాతీ సెంటర్లో పలచగా అయిపోతుంది, మాడిపోతుంది. కొద్దిగా పిండి యాడ్ చేద్దామండి. ఇలా సైడ్లకే అనుకుంటూ చపాతీని వచ్చేసి పెద్దగా చేద్దాము. చూడండి, చపాతీ అయితే ఈ విధంగా చూడండి, ఎక్కువ మందంగా లేకుండా ఎక్కువ పలచగా లేకుండా రుద్దండి. పూర్తి పలచగా ఉంటే కూడా మాడిపోతుంది చపాతీ. దీని వచ్చేసి ఇప్పుడు కాల్చేద్దాము. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా ప్యాన్ పెట్టుకోండి. మన దోశ పెన్నం పెట్టద్దండి, ఇది అయితే పాతది నాన్ స్టిక్ ప్యానే. దోశ పెన్నం మీద చపాతీ కలిస్తే లేయర్ అనేది పోతుంది, అందుకే పాత నాన్ స్టిక్ ప్యాన్ ఉంటుంది కదా, అది ఒకటి అలాగే పెట్టేసుకోండి. ఇప్పుడు అయితే పెన్నం అయితే బాగా హీట్ ఎక్కాలండి. బాగా హీట్ ఎక్కిన తర్వాత చపాతీ వేయాలి. చూడండి, పెన్నం అయితే బాగా హీట్ ఎక్కేసింది. ఇప్పుడు వచ్చేసి చపాతీ వేద్దాము.
ఫస్ట్ ఆయిల్ వేయద్దండి, ఫ్లేమ్ వచ్చేసి ఆయిల్లోనే పెట్టండి, తగ్గియద్దండి. కొద్దిగా బబుల్స్ రావాలండి. చూడండి, ఈ విధంగా పొంగుతుందండి చపాతీ. ఇలా పొంగిన తర్వాత ఫస్ట్ ఇప్పుడే ఆయిల్ వేద్దండి. నెక్స్ట్ ఇంకోవైపు టర్న్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేద్దామండి. కొద్దిగా మీరు ఒకవేళ ఎక్కువ తినాలంటే ఎక్కువ వేసుకోండి, కొద్దిగా మేమైతే కొద్దిగా ఎక్కువే వేసుకుంటామండి ఆయిల్. చూడండి ఎలా పొంగుతుందో చపాతీ. చాలామంది గట్టిగా వస్తాయంటారండి వైట్ చపాతీలు, కానీ ఎందుకు వస్తాయండి, నేను చెప్పిన విధంగా తడపండి, పిండి బాగా సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా రెండు వైపులా ఆయిల్ పూసేసి కాల్ చేసుకోవడమే. చూడండి ఎలా కాలిందో, చాలా బాగా మన హోటల్లో మాదిరి వస్తుందండి చపాతీ. చూడండి పొంగుతూనే ఉంది, నేను ఎంత ఒత్తుతున్నా అది పొంగుతూనే ఉంది. టర్న్ చేసుకుంటే ఎక్కడన్నా కాలకుంటే ఆ సైడ్ చూడండి, ఇక్కడ కాలేదు కదా, ఇక్కడ అక్కడ టర్న్ చేసుకుంటే మనం అక్కడ కాల్ చేసుకుందాము. చపాతీ కాలేసిందండి. దీన్ని వచ్చేసి ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి ఇంకో చపాతీ అండి. దీన్ని కూడా అలాగే అండి, ఫస్ట్ బబుల్స్ రావాలండి పైన. చాలామంది ఇట్లా పైన ఆయిల్ వేస్తారు కదా, అట్లా వేయకూడదండి. టర్న్ చేసుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేయాలి. మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్ అయినా అప్లై చేసుకోండి. కొద్దిగా బబుల్స్ రావాలండి. చూడండి బబుల్ పొంగుతుంది, చపాతీ అయితే బాగా పొంగుతుంది. ఇప్పుడు వచ్చేసి టర్న్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఆయిల్, బ్రష్ ఉంటే బ్రష్తో వేయండి, లేదంటే ఇలా చలాకీతో వేయండి. వేసేసిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసేసుకొని ఇలా చూడండి ఎలా పొంగుతుందో చపాతీ. పూర్తిగా గట్టిగా తడపదండి చపాతీ పిండి, కొద్దిగా మెత్తగా ఉండాలి. గట్టిగా తడిపితే చపాతీలు అనేవి పొంగవు. ఇంతే అండి, వేడివేడిగా చపాతీ బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. పచ్చిమిర్చితో బీరకాయ కర్రీ అండి. చూడండి చపాతీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఇవి. కట్ చేసి చూపిస్తాను. చూడండి చాలా మెత్తగా ఉంటాయి. చాలామంది గట్టిగా వస్తాయంటారు కదా, ఈ విధంగా చేయండి, చాలా మెత్తగా వస్తాయండి ఇవి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.